హాయ్ అండి, ఇప్పుడైతే pakodi pulusu అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, నూనె అయితే పోసుకుంటున్నాను. కొంచెం తాలింపు దినుసులు, కొంచెం జీలకర్ర, రెండు కరివేపాకు రెబ్బలు, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అయితే వేసేసుకుంటున్నానండి. దాంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, కొంచెంసేపు అయితే మగ్గ పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఇంకా ఈ రాత్రి టైంలో కూర ఎందుకు వండాల్సి వచ్చిందంటే, మా పిల్లలకి పకోడీ, మా ఇంటిల్ల పాదికి pakodi pulusu అంటే చాలా చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి pakodi pulusu చాలా అయింది. ఒక్క పూటకే కదా, కొంచెం pakodi pulusu వండమ్మా అని చెప్పేసి అయితే పకోడీ తెచ్చుకున్నారనమాట. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. కొంచెం పసుపు, కొంచెం కారం అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే మామిడికాయ అయితే చెక్క తీసుకుందామండి. ఇప్పుడైతే మామిడికాయ కూర వేసేస్తున్నాను అనమాట. అయితే కొంచెం నీళ్ళు వేసేసుకుందాం. కొద్దిసేపు అయితే మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఈ ఉడికేటప్పుడు ఇప్పుడైతే పకోడీ వేసుకుందాం.
కొద్దిసేపు మూత పెట్టుకొని ఇప్పుడైతే నిదానంగా సన్నమైన మంట మీద అయితే ఉడికించుకున్నాం అనమాట. ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. పకోడీ వేసుకున్నాం కదా. ఇదిగోండి పకోడీ ముక్కలు ఎక్కువగా తిప్పితే పో
మటన్ కూరలా కనపడుతుంది ఏంటి? మటన్ కూరలా కనపడుతుంది ఏంటి?
కాసేపు అదే అనుకోవటమే.
ఉమ్.
మటన్ ముక్కలు ఎక్కువగా తిప్పితే కరిగిపోతూ ఉంటాయి.
కరిగిపోయే మటన్ ఇది.
కరిగిపోయే మటన్ కర్రీ.
కానీ మా టేస్ట్గా ఉంటుంది pakodi pulusu.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దించేసుకుందాం. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగో మటన్ కర్రీ.
ఉమ్.
బాగుంది. పులుపు కారం కారం మొత్తం అన్నీ బాగున్నాయి. మొన్నకాడి మొన్నకాడి ఇంకా బాగా కుదిరింది.
మొన్నటి బాగుంది, ఇది బాగుందా? మొన్న దానికన్నా ఇదే బాగుందా?
మామిడికాయ పులుసు చేసింది బాగుంది. మామిడికాయ పులుసు
మొన్న ఏమో చింతపండు పులుసు వేసాంగా, మొన్న అయితే చింతపండు పులుసు వేసాంగా, ఇప్పుడైతే మామిడికాయ వేసాం.
అందులో బాగుంది.
అది మామిడికాయ ఉల్లిపాయ అయినా సూపర్గా ఉంటుంది. పకోడీ అయితే ఇంకా
ఆ ఉల్లిపాయ మామిడికాయ వండినా కూడా బాగుంటుంది. పకోడీ అయితే ఇక తిరిగలేదు.
పకోడీ అయితే ఇంకా తిరిగేలేదు. మాకైతే మా ఇంటిల్ల పాదికి pakodi pulusu అంటే అసలు చాలా చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే మా మామయ్య గారికి అయితే pakodi pulusu సూపర్గా ఉందంట. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.